Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన karvepakupodi ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పాన్ తీసుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ కాస్త వేడైనాక 2 టేబుల్ స్పూన్ల పచ్చానపప్పు, 2 టేబుల్ స్పూన్ల సాయిగుల్ని వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. అది కాస్త ఫ్రై అయినాక 2 స్పూన్ల ధనియాలు వేసుకున్నాక 1 నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేశాక ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసినాక ఒకసారి అంతా కలిపి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసుకోవాలి. చిటికెడు మెంతులు కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు దీంట్లోకి 10 లేదా 15 ఎండుమిర్చిని వేసుకోవాలి. వేసుకుని ఈ ఎండుమిర్చి అనేది కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా దీన్ని ఒకసారి అంతా కలిపేసుకున్నాక మనం ముందుగా karvepakuni తీసుకుని దాన్ని వాష్ చేసేసుకుని ఆరబెట్టుకున్న karvepakuni ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ karvepaku అనేది ఈ విధంగా వేసేసుకున్నాక ఇది అంతా కలిసేలాగా మనం ఒకసారి దీని అంతటిని కలుపుకుంటూ ఉండాలి. ఈ karvepaku అనేది మరీ క్రిస్పీగా రానవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ karvepaku అనేది బాగా ఫ్రై అయినాక మరీ క్రిస్పీగా రానవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి 10 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకున్నాక కొద్దిగా చింతపండును కూడా తీసుకుని దీంట్లోకి వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని అంతటిని పూర్తిగా చల్లారనిచ్చేయాలి. ఇవి పూర్తిగా చల్లారినాక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఈ karvepaku ఇదంతటిని తీసేసుకుని దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు పొడి అనేది మన ఇంట్లోనే easy గా తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.